ఇప్పటి స్థితి పరిస్థితులు చక్కగా మారాయి. ఒకప్పుడు మొబైల్ ఫోన్ వాడేవాళ్ళు వాళ్ళ సెల్లో ఒక సిమ్ముకు మాత్రమే అవకాశం ఉండేది. రాను రాను అది డ్యూయల్ సిమ్గా మారిపోయాయి. ఆ తర్వాత మనం వాడే నెట్వర్క్ నచ్చకపోతే నెంబర్ అదే ఉంచి పోర్టబుల్ ఆప్షన్ కింద చక్కగా తీసుకోవచ్చు. ఈ పరిస్థితిలోనే మనం చూసుకుంటూ వస్తే గ్యాస్, బ్యాంకులు వీళ్ళ సేవలు మనకు నచ్చకపోతే ఎంచక్కా మళ్ళీ మనం పోర్టబుల్ ఆప్షన్ కింద బ్రాంచులు మార్చుకోవచ్చు. అలాంటి అవకాశం కల్పించాయి మన ప్రభుత్వాలు. ఈ మార్పులు ప్రజలకు ఎలాంటి అసహనాన్ని గురి కానివ్వలేదు. అయితే ఇదే పరిధిలో మన ప్రభుత్వాలు ఇంకాస్త ముందడుగు వేసింది. ఈ ఆలోచన civil supplies వాళ్ళు ముందుకు వచ్చి చర్చలు జరిపారు. ప్లాన్ బాగుంది, ప్రజలకు అందుబాటులో ఉండే పని కాబట్టి వెంటనే దీనిని ఓకే చేశారు. దీంతో రేషన్ కార్డు ఉన్న వాళ్లకు దగ్గరలో ఉన్న ఏ రేషన్ దుకాణానికైనా వెళ్ళి వాళ్ళ సరుకులు కొనుగోలు చేసుకోవచ్చు. జూన్ ఒకటి నుండి ఈ సేవలు అమల్లోకి వస్తున్నట్టు వెల్లడైంది. గ్రేటర్లోనే కాకుండా aadhar అనుసంధానంతో ఈ సేవలు అందేలా కృషి చేస్తామని తెలిపారు. హైదరాబాద్ సిటీలో ఈ పాస్ విధానం అమలవుతున్న పదిహేను వందల నలభై ఐదు రేషన్ షాపులో ప్రయోగాత్మకంగా గురువారం నుండి రేషన్ పోర్టబుల్ అమలు కానుందని వెల్లడైంది.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.